హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నేను ఇప్పుడు మీతో మూడు వందల అరవై ఎనిమిదవ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. మానవునికి జన్మతః మూడు దోషాలుంటాయి: మల, విక్షేప, ఆవరణ దోషాలు. మల దోషం అంటే పూర్వజన్మల్లో చేసిన పాపాలు. మలం అంటే మురికి అని అర్థం. పూర్వజన్మల్లో ఏ పాపాలు చేయటం వలన ఈ జన్మలో సత్కర్మలు చేయలేకపోతాము, మంచి పనులు చేయటానికి ఏ ఆలోచనలు అడ్డంకులు కలిగిస్తాయో అవే మలదోషాలు. వాటిని కొందరు మూడుగాను కొందరు ఐదుగాను వివహ వివరిస్తారు. నిష్కామ కర్మయోగంతో మలదోషాన్ని నివారించుకోవచ్చు అంటారు శంకర భగవత్పాదులు. కర్మాణి చిత్తశుద్ధ్యర్థం ఐకాగ్ర్యార్థముపాసన మోక్షార్థం బ్రహ్మ విజ్ఞానం ఇతి వేదాంత డిండిమహ అంటారు. అందుకే సనాతన ధర్మ గ్రంథాల పారాయణ, శ్రవణ, మననాదులు అందుకే దినచర్యలో భాగం అంటుంది జీవన హిందూ జీవన విధానం. ఎందుకంటే నిష్కామ కర్మయోగం చిత్తాన్ని శుద్ధి చేసి మలదోషాన్ని నివారిస్తుందని, ఏకాగ్రంగా ఉపాసన చేయడం విక్షేప దోషాన్ని, బ్రహ్మజ్ఞాన సాధన ఆవరణ దోషాన్ని నివారిస్తుంది అని శంకర భగవత్పాదులు మనకు అనుగ్రహించారు. కాబట్టి గ్రంథ పారాయణ మనకి ఏ సచ్చుపుచ్చు గురువుల చరిత్రలు పారాయణ చేస్తే దేహభ్రాంతే కలుగుతుందండి. ఎందుకంటే వాళ్ళు కడుపు నొప్పి తగ్గించారు, రైలు వెనక్కి వస్తుందని చెప్పారు, ఉద్యోగం వస్తుందని చెప్పారు, ఇవే ఉంటాయి గనక. కాబట్టి తాత్విక చింతన కలిగిన గ్రంథాల్ని అధ్యయనం చేయడం కోసం నిత్యం పారాయణ చేస్తే కొంత పట్టుబడుతుంది, రుచి తెలుస్తుంది. క్రమంగా లోతుగా అధ్యయనం చేయాలి. కాబట్టి శ్రవణ మనన నిధిధ్యాసలు మనకి విధించారు పెద్దలు. కాబట్టి ఇదే హిందూ జీవన విధానం, ఇదే హిందూ సనాతన ధర్మం, ప్రపంచానికి ఇచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. ఈ వెలుగు మీకు హాయినిస్తే ప్రియ పుత్రీ పుత్రులారా, support my channel. Thank you for watching.